నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పండుగల పింఛన్ పంపిణీ. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం తూముకుంట కుప్పంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పింఛన్ పంపిణీ పెంచిన పింఛన్ వల్ల అవ్వాతాతల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు వీరభద్రప్ప నాయుడు, తిమ్మానాయుడు, వెంకటాద్రి గూడుసాబ్, రమణారెడ్డి, పాపాసాబ్, కదిరెడ్డి, కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టర్ బై రవీంద్రారెడ్డి, గాలివీడు మండలం.
ఉన్నీలే బుక్ లేకపోతే ఏముందిలే. ఆధార్ కార్డు చూపిస్తాలే, ఆధార్ కార్డు పట్టుకున్నట్టు ఉంది మీరు.
బీసీ సంఘం అంత అదే.
ఎవరు కావరా పర్వాలే. ఎంత సార్? ఏడు వేలు సార్.
మనకి ఇక్కడ కొంతమందికి ఆరు వేలు కూడా వచ్చిందన్న. అది దేని ప్రాతిపదికన వచ్చింది తెలియదు మనకి.
ఇప్పుడు ఈయనకు ఏడు వేలే కదా. ఏమయ్యా నవాబ్, చంద్రబాబు నాయుడు ఈరోజు నీకు నాలుగు వేలు పెన్షన్ వెయ్యి పెంచుతూ మళ్ళా మూడు నెలలు మూడు వేలు కలిపి నీకు ఏడు వేలు ఇస్తాను. చంద్రబాబు నాయుడు thanks చెప్పుకోండి మీరు.
ఇటు చెప్పు, ఇటు చెప్పు, చెయ్యి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మూడు వేలు ఇస్తానని పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ మూడు నెలల వ్యవధిలో నెలకు వెయ్యి రూపాయల ప్రకారము ఏడు వేల రూపాయలు ఇవ్వడం అవ్వాతాతలకు జరిగింది.
సరే, ఇప్పుడు పెన్షన్ పెంచిన దాని వల్ల లబ్ధిదారుల ఏ ఉత్సాహం ఎట్లుంది?
పింఛను పెంచిన దానివల్ల లబ్ధిదారు లబ్ధిదారులు ఉత్సాహంగానే ఉన్నారు. ఒకసారి మీరు కూడా అడిగి కనుక్కోండి వాళ్ళను.
ఇప్పుడు పోయిన తూరు పింఛన్ పంపిణీ ఎట్లుండదు, ఇప్పుడు ఎట్లుండదు?
పోయిన పైన ఇప్పుడు బాగుంది. అప్పుడు పక్క మూడు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు.
ఇప్పుడు వికలాంగులకు, దివ్యాంగులకు మంచం మీద పండుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎంత మాత్రం ఇస్తున్నారు?
వాళ్ళకు వచ్చి ఆరు వేల రూపాయలు వాళ్ళ ఇంటి దగ్గరికే పోయి వాళ్ళకు స్వయాన అధికారులు పోయి వాళ్ళకే ఇస్తున్నారు. మొత్తం ఇంటింటికి పోయి పంచుతున్నారు.
అదే పింఛన్ పరిపాలన ఏ విధంగా ఉందంట?
పింఛను పరిపాలన బాగుంది. చంద్రబాబు నాయుడు సంతోషము. వాళ్ళు మూడు వేల రూపాయలు నాలుగు వేలు ఒకటేసారి ఇచ్చి నాలుగు వేల నుండి ప్రతి నెల మూడు నెలలు చెప్పిన దానివల్ల ఏడు వేల రూపాయల వరకు ఇస్తున్నారు.
ఈ వెయ్యి రూపాయలు పెంచిన దానిలో హర్ష వ్యక్తం చేస్తుంది.
ముస్లిం అంతా బాగా సంతోషంగా ఉన్నారు.
పోయినతూరు గవర్నమెంట్లో సంవత్సరానికి రెండు వందల యాభై మాత్రమే పెంచుతూ వచ్చినారు. ఆయన ఈయన ఒకటే దూరం వెయ్యి రూపాయలు పెంచారు. దీనిపైన మీ స్పందన?
ఒకటేసారి ఆయన సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి, ఈయన ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచేసినాడు. మూడు వేలు ఉంటే నాలుగు వేలు చేసినాడు. ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచినాడు. వీళ్ళు ఇప్పుడు ముస్లిం అవ్వాతాతలకు వచ్చేసి బాగా సంతోషంగా ఒకటేసారి పెంచినాడు కదా చంద్రబాబు నాయుడు అని సంతోషం వ్యక్తం చేస్తారు.
ఇప్పుడు మీరు సచివాలయంలోనే పింఛన్లు ఇస్తున్నారా, ఇంటింటికి ఇస్తున్నారు?
లేదా ఇంటింటికి పోయి ఇస్తాడు. మన సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి ఇంటింటికి పోయి ఇస్తాడు.
ఇది పరిస్థితి. S R seventy reporter, Galiveedu మండలం.